శ్రీ సాయి సచ్చరిత్రము సాయిబాబా మహిమల జీవిత చరిత్ర పన్నెండవ అధ్యాయము. శ్రీ సాయి లీలలు ఒక్కటి కాకా మహాజని, రెండు ధుమాల్ ప్లీడరు, మూడు నిమోంకర్ భార్య, నాలుగు ములేశాస్త్రి, ఐదు ఒక డాక్టరు. వీరి అనుభవములు. భక్తులను బాబా ఎట్లు కలుసుకునేవారో, ఎట్లు ఆదరించేవారో ఈ అధ్యాయములో చూచెదము. యోగుల కర్తవ్యము శిష్టులను రక్షించుటకు, దుష్టులను శిక్షించుటకు భగవంతుడవతరించుచున్నాడను సంగతి పూర్వపు అధ్యాయములలో తెలుసుకొన్నాము. కాని యోగుల కర్తవ్యము పూర్తిగా వేరే. వారికి మంచివాడును చెడ్డవాడును నొకటే. వారు దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గమున ప్రవర్తించునట్లు చేసెదరు. భవసాగరమును హరించుటకు వారగస్త్యుల వంటివారు. అజ్ఞానమనే చీకటిని నశింపచేయుటకు వారు సూర్యుని వంటివారు. భగవంతుడు యోగుల హృదయమున నివసించును. యథార్థముగా భగవంతుని కంటే వారు వేరుకారు. యోగులలో నొకరగు సాయి భక్తుల క్షేమము కొరకు అవతరించిరి. జ్ఞానములో సుత్కృష్టులై దైవీ తేజస్సుతో ప్రకాశించుచు వారు అందరినీ సమానముగా ప్రేమించువారు. వారికి దేనియందు నభిమానము లేకుండెను. శత్రువులు, మిత్రులు, రాజులు, ఫకీరులు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమమును వినుడు. భక్తుల కొరకు తమ పుణ్యము నంతను వ్యయపర్చి ఎప్పుడునూ వారికి సహాయము చేయుటకు సిద్ధముగా నుండువారు. వారికిచ్చలేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండిరి. వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కారు. వారి లీలలు కూడా ఎరిగియుండరు. అట్టివారికి బాబాను జూచుటకెట్లు బుద్ధి పుట్టును? కొందరు బాబాను చూడవలెననుకొనిరి. కాని బాబా మహాసమాధి చెందులోపల వారికా అవకాశము కలుగలేదు. బాబాను దర్శించవలెనను కోరిక గలవారనేకులున్నారు. కాని వారి కోరికలు నెరవేరలేదు. అట్టివారు విశ్వాసముతో బాబా లీలలను వినినచో దర్శనము వల్ల కలుగు సంతుష్టి పొందుదురు. కొందరదృష్టవశమున వారి దర్శనము చేసుకొనను బాబా సన్నిధిలో ఉండవలెనని కోరినను నచ్చట ఉండలేకుండిరి. ఎవ్వరును తమ ఇష్టానుసారము షిరిడీ పోలేకుండిరి. అచ్చట నుండుటకు ప్రయత్నించినను ఉండలేకుండిరి. బాబా ఆజ్ఞ ఎంతవరకు గలదో ఎంతవరకే వారు షిరిడీలో నుండగలిగిరి. బాబా పొమ్మనిన వెంటనే షిరిడీ విడువవలసి వచ్చుచుండెను. కాబట్టి సర్వము బాబా ఇష్టముపై ఆధారపడి యుండెను.
కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని షిరిడీకి పోయెను. అచ్చటొక వారము రోజులుండి గోకులాష్టమి యుత్సవమును చూడవలెననుకొనెను. బాబాను దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లనిరి, ఎప్పుడు తిరిగి ఇంటికి పోయెదవు? ఈ ప్రశ్న విని కాకా ఆశ్చర్యపడెను. కాని జవాబు నివ్వవలసియుండెను. బాబా యాజ్ఞ ఎప్పుడైనా నప్పుడే పోయేదనని కాకా జవాబిచ్చెను. అందులకు బాబా ఇట్లనియెను, రేపు పొమ్ము. బాబా వాక్కు ఆజ్ఞతో సమానము. కావున నట్లే చెయ్యవలసి వచ్చెను. అందుచే నా మరుసటి దినమే కాక మహాజని షిరిడీ విడిచెను. బొంబాయిలో తన కచేరికి పోగనే వాని అజమాని వాని కొరకే కనిపెట్టుకుని యున్నట్లు తెలిసెను. ఆఫీసు మేనేజరు హఠాత్తుగా జబ్బుపడెను. కావున కాకా మహాజని ఉండవలసిన అవసరమెంతేని యుండెను. యజమాని షిరిడీలోనున్న కాకా కొక యుత్తరము ఈ విషయమై వ్రాసెను. అది బొంబాయికి తిరిగి చేరినది. భావు సహెబు ధుమాల్ పై దానికి వ్యతిరేకముగా కథనిప్పుడు వినుడు. భావు సాహెబు ధుమాల్ కోర్టు పనిపై నిఫాడ్ పోవుచుండెను. దారిలో దిగి షిరిడీకి పోయెను. బాబా దర్శనము చేసెను. వెంటనే నిఫాడ్ పోవ ప్రయత్నించెను. కాని బాబా ఎందులకాజ్ఞివ్వలేదు. షిరిడీలోనే ఇంకొక వారముండునట్లు చేసెను. ఈలోగా నిఫాడ్ మెజిస్ట్రేటుకు కడుపునొప్పి వచ్చి కేసు వాయిదా పడెను. తరువాత ధుమాల్ నిఫాడ్కు పోయి కేసుకు హాజరగుటకు సెలవు పొందెను. అది కొన్ని నెలల వరకు సాగెను. నలుగురు మెజిస్ట్రేటులు దానిని విచారించిరి. తుట్టతుదకు ధుమాల్ దానిని గెలిచెను. అతని కక్షిదారు విడుదలయ్యెను. నిమోన్కర్ భార్య. నిమోను గ్రామము వతనుదారును గౌరవ మెజిస్ట్రేటును అగునానాసాహెబు నిమోన్కరు షిరిడీలో తన భార్యతో నుండెను. ఆ దంపతులు తమ కాలమంతయు మసీదులోనే గడుపుచూ బాబాసేవ చేయుచుండిరి. బేలాపూరులోనున్న వారి కుమారుడు జబ్బుపడెను. బేలాపూర్ పోయి బాలుని అచటి బంధువులను జూచి అక్కడ కొన్ని దినములుండవలెనని తల్లి నిశ్చయించుకొనెను. కాని ఆ మరుసటి దినమే తిరిగి రావలెనని భర్త చెప్పెను. ఆమె సందిగ్ధములో పడెను. ఆమెకు ఏమి చేయుటకు తోచలేదు. ఆమె దైవము శ్రీ సాయినాథుడే ఆమెకు సహాయపడెను. బేలాపూరుకు పోవుటకు ముందు ఆమె బాబా దర్శనమునకై వెళ్ళెను. అప్పుడు బాబా సారెవాడ ముందర నానాసాహెబు మొదలగు వారితో నుండెను. ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారములు చేసి బేలాపూరు పోవుటకు ఆజ్ఞనిమ్మని వేడుకొనెను.
బాబా ఇట్లు చెప్పాను: వెళ్ళుము, ఆలస్యము చెయ్యకుము, ప్రశాంతముగా నెమ్మదిగా బేలాపూరులో సుఖముగా నాలుగు దినములుండుము. నీ బంధువులందరినీ చూచిన పిమ్మట షిరిడీకి రమ్ము. బాబా మాటలెంత సమయానుకూలముగా నుండెనో గమనించుడు. నానాసాహెబు ఆదేశమును బాబా ఆజ్ఞ రద్దు చేసెను. నాసిక్ నివాసియగు ములేశాస్త్రి ములేశాస్త్రి ఆచారముగల బ్రాహ్మణుడు. ఆయన నాసిక్ వాసి. ఆయన ఆరు శాస్త్రములను చదివిరి. ఆయనకు జ్యోతిష్యము సాముద్రికము కూడా బాగుగా తెలియును. అతడు నాగపూరు కోటీశ్వరుడగు బాపు సాహెబు బుట్టీని కలిసికొనుటకు షిరిడీ వచ్చాను. బుట్టీని చూచిన పిదప బాబా దర్శనముకై మసీదుకు పోయెను. బాబా తన డబ్బుతో మామిడి పండ్లను కొన్ని ఫలహారపు వస్తువులను కొన్ని మసీదులోనున్న వారందరికీ పంచిపెట్టుచుండెను. బాబా చిత్రముగా మామిడి పండును అన్ని వైపులా నొక్కుచుండెను. దానిని తినువారు నోటబెట్టుకుని చప్పరించగానే రసమంతయు నోటిలోనికి బోయి తొక్క టెంక వెంటనే పారవేయుటకు వెలగుచుండెను. అరటి పండ్ల నొలిచి గుజ్జును భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా యుంచుకునెడివారు. ములేశాస్త్రి సాముద్రికము తెలిసిన వాడగుటచే పరీక్షించుటకై బాబాను చెయ్యి చాచుమని అడిగెను. బాబా దానిని వెనక నాలుగు అరటిపండ్లనిచ్చాను. తరువాత నందరూ వాడచేరేరి. ములేశాస్త్రి స్నానము చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రము మొదలగునవి ఆచరించుటకు మొదలెడెను. బాబా మామూలుగానే లెండితోటకు బయలుదేరెను. మార్గమధ్యమున గేరు తయారుగనుంచుడు, ఈనాడు కాషాయ వస్త్రమును ధరించెదను అని బాబా అనెను. ఆ మాటలెవరికి బోధపడలేదు. కొంతసేపటికి బాబా లెండితోట నుంచి తిరిగి వచ్చెను. మధ్యాహ్నహారతి కొరకు సర్వము సిద్ధమయ్యెను. మధ్యాహ్నహారతికి తనతో వచ్చెదరా అని ములేశాస్త్రిని బుట్టి అడిగెను. సాయంకాలము బాబా దర్శనము చేసుకొనెదనని శాస్త్రి బదులు చెప్పాను. అంతలో బాబా తన ఆసనముపై కూర్చుండెను. భక్తులు వారికి నమస్కరించిరి. హారతి ప్రారంభమయ్యెను. బాబా నాసిక్ బ్రాహ్మణుని వద్ద నుంచి దక్షిణ తెమ్మనెను. బుట్టి స్వయముగా దక్షిణ తెచ్చుటకై పోయెను. బాబా ఆజ్ఞ అతనికి చెప్పగనే అతడు ఆశ్చర్యపడెను. తనలో తనిట్లనుకొనెను, నేను పూర్తిగా ఆచారవంతుడను, నేనెందులకు దక్షిణ నీయవలెను? బాబా గొప్ప యోగి అయ్యుండవచ్చును, నేను వారిపై ఆధారపడి ఉండలేదు. గొప్ప యోగి వంటి సాయిధనికుడగు బుట్టి ద్వారా దక్షిణ అడుగుటచే అతడు కాదనలేకపోయాను. తన పూజ ముగియకముందే వెంటనే బుట్టితో మసీదుకు బయలుదేరాను. తాను పవిత్రుడననుకొని మసీదట్టిది కాదని బాబాకు దూరముగా నిలువబడి పువ్వులను బాబాపై విసరెను. హఠాత్తుగా బాబా స్థానములో గతించిన తన గురువగు ఘోలవ్స్వామి కూర్చొనియుండెను. అతడు ఆశ్చర్యపోయెను. అది ఒక స్వప్నమేమోయని తలచెను. కాని అతడు జాగ్రత్తావస్థలో నున్నప్పుడు స్వప్నమెట్లగును? అయితే వారి గురువచటకెట్లు వచ్చెను. అతని నోట మాట రాకుండెను. చైతన్యము తెచ్చుకుని తిరిగి ఆలోచించెను. కాని తన గురువు మసీదులో నెందుకుండునని భావించెను. తొదకు మనస్సందిగ్ధములన్నీయు విడచి మసీదుపైకెక్కి తన గురువు పాదములపై బడిలేచి చేతులు జోడించుకుని నిలువబడెను. తక్కిన వారందరూ బాబా హారతిని పాడిరి. కాని ములేశాస్త్రి తన గురుని నామము నుచ్చరించెను. గొప్పజాతివాడనను గర్వము, తాను పవిత్రుడనను సంగతిని అటుండనిచ్చి తన గురుని పాదములపై బడి సాష్టాంగమొనర్చి కండ్లు మూసికొనెను. లేచి కండ్లు తెరచునంతలో బాబా వానిని దక్షిణ అడుగుచున్నట్లు గాంచెను. బాబా వారి చిన్నయాకారమును ఊహకందని వారి శక్తిని జూచి ములేశాస్త్రి మైమరచెను. మిక్కిలి సంతుష్టి చెందెను. అతని నేత్రములు సంతోష బాష్పములచే నిండెను. బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణ నొసంగెను. తన సందేహము తీరినదనియు తన గురువును దర్శించితిననియు చెప్పెను. బాబా యొక్క ఆ ఆశ్చర్యచీలను గాంచిన వారందరూ నిర్ఘాంతపోయిరి. అప్పుడు వారు బాబా పలికిన పలుకులు గేరుతెండు కాషాయ వస్త్రముల ధరించెద నన్ను మాటల అర్థము గ్రహించిరి. అట్టిది సాయి యొక్క ఆశ్చర్యకరమైన లీల. ఒక డాక్టరు ఒకనాడొక మామలత్దారు తన స్నేహితుడుగు డాక్టరుతో షిరిడీకి వచ్చెను. ఆ డాక్టరు తన దైవము శ్రీరాముడనియు తాను మహమ్మదీయునికి నమస్కరించననియు షిరిడీ పోవుటకు మనస్సు అంగీకరించలేదనియు చెప్పెను. నమస్కరించుమని బలవంత పెట్టువారు కాని చెప్పువారు కాని ఎవరూ లేరని తనతో కలిసి రావలెననియు సంతోషముగా కాలము వెలిబుచ్చవలెననియు మామలతదారు జవాబిచ్చెను. ఇట్టి ఉద్దేశముతోనే బాబాను చూచుటకు వారు మసీదుకు పోయిరి. అందరికంటే ముందు డాక్టరు బాబాకు నమస్కరించుట జూచి అందరూ ఆశ్చర్యనిమగ్నులైరి. తన మనోనిశ్చయమును మార్చుకుని మహమ్మదీయునికెట్లు నమస్కరించెనని ఎందరు నడుగసాగిరి. తన ప్రియదైవమగు శ్రీరాముడు యాగధేయందు గాన్పించుటచే వారి పాదములపై బడి సాష్టాంగ నమస్కారమునర్చితినని డాక్టరు బదులిడెను. అట్లన్నుంతలో తిరిగి సాయిబాబానే అచ్చటగాంచెను. ఏమీ తోచక ఇది స్వప్నమా ఏమి? వారు మహమ్మదీయుడెట్లు, వారు గొప్ప యోగ సంపన్నుల అవతారము అని నుడివెను.
ఆ మరుసటి దినమే డాక్టరు ఒక ప్రతిజ్ఞ చేసి ఉపవాసముండెను. బాబా తనను ఆశీర్వదించు వరకు మసీదుకు బోనను నిశ్చయముతో మసీదుకు వెళ్ళుట మానెను. ఇట్లు మూడు రోజులు గడచెను. నాలుగవ దినమున తన ప్రియ స్నేహితు డొకడు ఖాందేషు నుండి రాగా వానితో కలిసి మసీదులోని బాబా దర్శనమునకై పోయెను. బాబాకు నమస్కరించిన పిమ్మట ఎవరైనా బిలువగా తాను వచ్చెనా ఏమి అని బాబా అతనిని ప్రశ్నించెను. ఈ ప్రశ్న వినుసరికి డాక్టర్ మనస్సు కరగెను. ఆనాటి రాత్రియే నిద్రలో బాబా ఆశీర్వాదమందుకొనెను. గొప్పయానందమనుభవించెను. పిమ్మట తన గ్రామమునకు బోయెను. ఆ ఆనందము పదిహేను దినముల వరకు కనుభవించెను. ఆ ప్రకారముగా సాయిబాబా యందు భక్తివాని కనేక రెట్లు వృద్ధి పొందెను. పై కథల వలన ముఖ్యముగా ములేశాస్త్రి కథ వలన నేర్చుకునిన నీతి ఏమనా మనము మన గురువునందే స్థిరమైన నమ్మక ముంచవలెను. దానిని ఇంకెక్కడికిని మార్చకూడదు. వచ్చే అధ్యాయములో మరికొన్ని సాయిలీలలు చెప్పెదను. పన్నెండవ అధ్యాయము సంపూర్ణము.